నమస్తే, నేను మీ Nagesh Gangula. ప్రజాస్వామ్యం భారతదేశం గర్వించదగ్గ అంశాలలో ప్రజాస్వామ్యం ఒకటి. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానాన్నే ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నాం. ప్రజాస్వామ్యం అనేది ఒక రాజకీయ భావన లేదా ప్రభుత్వ ఏర్పాటు విధానం. ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయాధికారాన్ని కలిగి ఉంటారు. ఇంగ్లీష్లో ప్రజాస్వామ్యాన్ని డెమోక్రసీ అంటారు. గ్రీకు భాష పదం డెమోక్రటియా నుంచి వచ్చింది ఈ డెమోక్రసీ. డెమోస్ అనగా ప్రజలు, క్రటోస్ అనగా బలమని, పరిపాలన అని అర్థం. ప్రజాస్వామ్యానికి ప్రతి ఒక్కరికి ఆమోదయోగ్యమైన నిర్వచనం అంటూ ఏదీ లేదు. ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో విలువైనది. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వాలు మనవి. ఎన్నికలకు ముందు ఎన్ని మోసపూరితమైన ప్రచారాలు, మోసపూరితమైన హామీలు వంటివి ఎన్నైనా ఉండవచ్చు కాక, కానీ ఎలక్షన్ రోజు మాత్రం ఓటు వేసేది ప్రజలే. తాము ఎవరికి ఓటు వేశారో తమకి మాత్రమే తెలిసేలా, రెండో వ్యక్తికి తెలిసే అవకాశం లేకుండా తగిన చర్యలు, జాగ్రత్తలు అన్నీ తీసుకుంటారు. అందుకే తమకు నచ్చిన వారికి నచ్చినట్టు ఓటు వేసే అవకాశం ఉంటుంది ప్రజలకు. ఇప్పుడు నేటి ఆధునిక కాలంలో ఈవీఎంలు వచ్చి ఓటింగ్ సరళిని సమగ్రంగా మార్చేశాయి. ఈవీఎంలు రాకముందు బ్యాలెట్ పేపర్ పద్ధతిలో ఓటింగ్ జరిగేదన్న విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేసే రోజుల్లో చాలా చోట్ల యథేచ్ఛగా రిగ్గింగ్ జరిగేది. అంటే రౌడీయిజం, ధనం కలిగిన వాడు దౌర్జన్యంగా ప్రజల హక్కులను కాలరాస్తూ ప్రజల తరపున గంపగుత్తగా తమకి తామే ఓట్లు గుద్దడం అన్నమాట. ఇది ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడమే అనడంలో ఎవరికీ ఎలాంటి సందేహం అక్కర్లేదు. మరి ఈవీఎంలు వచ్చాక రిగ్గింగ్ అనేది చాలా వరకు అసాధ్యంగా మారిందని చెప్పాలి. ఇందుకు తాజాగా జరిగిన ఎన్నికలే ప్రత్యక్ష ఉదాహరణ. ఈ ఎన్నికల్లో ఎక్కడ రిగ్గింగ్ జరిగిన ఆనవాళ్లు కానీ, ఆరోపణలు కానీ, రీపోలింగ్కి సంబంధించిన డిమాండ్లు కానీ, ఆదేశాలు కానీ కనిపించలేదు. ఎన్నికలు జరిగాక అల్లర్లు చెలరేగాయే తప్ప ఎన్నికలు మాత్రం చాలా ప్రశాంతంగా జరిగాయి. కానీ ఇప్పుడు ఈవీఎంలను జగన్ ట్యాంపరింగ్ చేయబోతున్నాడని, అందుకు ఒక ఐఏఎస్ అధికారి సహకరిస్తున్నాడని పచ్చపార్టీ సానుభూతి పరులు కొత్త రాగం అందుకున్నారు. ఓటింగ్ సజావుగా జరిగాక అంతే సజావుగా ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోకి చేరాక ఆ స్ట్రాంగ్ రూమ్ల చుట్టూ మూడంచెల కేంద్ర భద్రతా బలగాలు మోహరించి ఉన్నాక కూడా వాటిని ట్యాంపరింగ్ చేయడం సాధ్యమేనా? మీరేమనుకుంటున్నారు? సాధ్యమే అనుకుంటున్నారా, అసాధ్యం అనుకుంటున్నారా అన్నది కామెంట్ చేయండి. ఇక్కడ నాగబాబు చిల్లరగా చేసిన కామెంట్లు కూడా గుర్తు చేసుకుందాం.
ఈవీఎంస్ భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయో అక్కడ మన జన సైనికులు వాలంటీరింగ్ చేసి కాపలాగా కూర్చోవాలి. ఈ అవకాశాన్ని ముఖ్యంగా మనం వదులుకోవద్దు.
ఆయన జన సైనికులు అందరూ స్ట్రాంగ్ రూమ్ల వద్ద పహారా కాయాలని పిలుపునిచ్చారు. మూడంచెల కేంద్ర భద్రతా బలగాలు ఉన్న చోట మరి జన సైనిక్స్ ఎలా పహారా ఉండాలో, ఉండి ఏం పీకాలో అపరమేధావి నాగబాబుకే తెలియాలి. ఎలక్షన్ అయినా మరుసటి రోజునే పక్క రాష్ట్రం పారిపోయిన వీళ్ళు తమ అభిమానులు మాత్రం కాపలా కుక్కలుగా భావించడాన్ని సగటు అభిమాని కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ వారికి లేని బాధ కేవలం 21 స్థానాల్లో పోటీ చేసిన తమకు ఏం అవసరం అన్నది వారి ప్రశ్న. సరే, అసలు విషయానికి వచ్చేద్దాం. జగన్మోహన్ రెడ్డి ఈ పేరు వినగానే పేదవాడికి తమ ఇంటి దేవుడిగా కనిపించడం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చాకే తమ పిల్లలకు ఉన్నతమైన ప్రమాణాలతో కూడిన నాణ్యమైన విద్య, దాంతోపాటు సరైన పోషకాహారం లభిస్తుండడం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే ప్రతి సంక్షేమ పథకం ఎవ్వరి కాళ్ళ చుట్టూ తిరగకుండా తమకు దక్కడం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే తమ అప్పుల బాధల నుంచి కోలుకుని అంతో ఇంతో సంపాదించుకోవడం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే ఎమ్మెల్యే అనేవాడు గడప గడపకు రావడం కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి అంతటి జగన్మోహన్ రెడ్డిని మొదట ఫ్యాక్షనిస్టుగా, తర్వాత 1,00,000 కోట్ల అవినీతిపరుడుగా, ఇంకా తర్వాత సైకోగా, ఆ తర్వాత భూబకాసురుడిగా, ఇవన్నీ అయ్యాక ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే దేశద్రోహిగా ముద్ర వేయాలని చూస్తున్న చంద్రబాబు పెంపుడు జంతువులకు మన రాష్ట్రంలో కొదవలేదు. దానికి తాజా ఉదాహరణ ఈ వీడియో.
ఈవీఎంలని ట్యాంపరింగ్ చేయటము లేదంటే రీప్లేస్ చేసే అవకాశం ఉంటే కనుక ఐపీఎస్ మైండ్ ద్వారా వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అనేది ఇంకోటి వినిపిస్తూ ఉంది.
ఈయన పేరు సిఎస్ రావు అంట. ఈయన సీనియర్ జర్నలిస్ట్ అంట, పొలిటికల్ అనలిస్ట్ అంట. సీనియర్ జర్నలిస్ట్ కావచ్చు, పొలిటికల్ అనలిస్ట్ కావచ్చు, రెండిట్లోనూ తప్పులేదు. కానీ ఒక రాజకీయ నాయకుడిలా అడ్డమైన ఆరోపణలు చేస్తున్నప్పుడు మాత్రం ఇలాంటి వారిని చూస్తే రోత కలగక మానదు. ఈయన చేసిన ఆరోపణలు నిజంగా రోత పుట్టించేవిగానే ఉన్నాయి. అందులో ఈవీఎంలను జగన్మోహన్ రెడ్డి ఇజ్రాయెల్ టెక్నాలజీ ద్వారా ఒక ఐపీఎస్ అధికారి సహాయంతో ట్యాంపరింగ్ చేయాలనుకుంటున్నాడు అనేది అతి దారుణమైన, అతి జుగుప్సాకరమైన ఆరోపణ. సీనియర్ జర్నలిస్టు అన్నాక ఆ ఐపీఎస్ అధికారి పేరుని వెల్లడించడానికి కానీ, తన ఆరోపణలో వాస్తవం ఉంటే జగన్మోహన్ రెడ్డిపై న్యాయపరమైన, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కానీ ఎందుకు ప్రయత్నం చేయడం లేదు అన్నది ప్రశ్న.
ఫోన్ ట్యాంపరింగ్ చేయగలిగినప్పుడు ఈవీఎంలు కూడా ట్యాంపరింగ్ చేయవచ్చు అంటాడు ఈయన. ఫోన్ అంటే శాటిలైటు మరియు సిగ్నల్స్ ఆధారంగా పనిచేస్తాయి గనుక వాటిని ట్యాంపరింగ్ చేయగలుగుతారు. మరి అటు సిగ్నల్స్తో కానీ ఇటు శాటిలైట్తో కానీ టవర్లతో కానీ దేనికి అనుసంధానం కాని ఈవీఎంలను ఎలా ట్యాంపరింగ్ చేయవచ్చో ఈ మేధావికే తెలియాలి. అదీగాక చంద్రబాబు గారి ఆలోచనలకు ప్రతిరూపంగా ఈయన మాటలు కూడా అలాగే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి 23 దేశాల్లో టీంలు పనిచేస్తున్నాయంట. ఇజ్రాయెల్ అనేది టెక్నాలజీలో అన్ని దేశాల కంటే ముందుంది కాబట్టి ఇజ్రాయెల్ పేరు చెప్తే జనం ఈజీగా నమ్ముతారన్నది ఈయన లాజిక్. ఎలాగైతే చంద్రబాబు బుల్లెట్ ట్రైను, ఏఐ టెక్నాలజీల పేర్లను వాడుకొని తనకు తాను పబ్లిసిటీకి ఎలా వాడుకుంటున్నాడో అలా అన్నమాట. పోనీ ఈయన చెప్పినట్లు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారనుకుందాం. మరి వీవీప్యాట్లలో ప్రింట్ల రూపంలో నిక్షిప్తమైన ఓట్లను ఏ విధంగా మారుస్తారో ఈ మేధావి గారే చెప్పాలి. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఎంత ఎక్కువ శక్తి సామర్థ్యాలతో ఊహించుకుంటున్నారంటే మన దేశంలో ప్రధాని మోడీ కంటే, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీల కంటే 40 ఏళ్ల అనుభవశాలని చెప్పుకునే చంద్రబాబు కంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువ అని వీరి అభిప్రాయం. దానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి గారికి 23 దేశాల్లో టీములు పనిచేస్తున్నాయని, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయబోతున్నాడని వీరు చేస్తున్న ఆరోపణలు. ఇందులో వాస్తవం ఉంటే ఈ పచ్చ జర్నలిస్టుకి తెలిసిన ఈ సమాచారం కేంద్ర నిఘా వర్గాలకి తెలియకుండా పోతుందా? కేంద్ర నిఘా వర్గాలకి తెలిసాక మోడీ, సోనియా గాంధీలు జగన్మోహన్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోకుండా చేతులు పిసుక్కుంటూ కాలం గడుపుతారా అన్నది వివేకవంతుల ప్రశ్న. ఒంటి నిండా పచ్చ రక్తం, మెదడు నిండా పచ్చ విషం నింపుకొని జర్నలిజం పేరుతో జనంలో విషం నింపే ఇలాంటి కుహానా గాళ్ళు వండి వార్చాల్సిన విషయమంతా వండి వార్చేసి చివరికి అనుకుంటున్నారు సాధ్యం కాకపోవచ్చు అంటూ ముగిస్తారు. అదేం చిత్రమో కానీ చంద్రబాబు ఓడిపోతున్న ప్రతిసారి ఈవీఎంలదే తప్పు, ప్రజలదే తప్పు అంటూ ప్రచారం చేస్తారే తప్ప తమలోని తప్పుని తాము గుర్తించరు. జనం ఎందుకు చీకొట్టారో అర్థం చేసుకోరు. ఈసారి కూడా ఓటమిని ముందే అంగీకరిస్తూ ఆ ఓటమికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం అంటూ కథనాలు మొదలెట్టేశారు ఈ పచ్చ పార్టీ వారు. ఈ చర్యలతోనైనా బెట్టింగ్ రాయుళ్ళు బుద్ధి తెచ్చుకుంటారేమో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో తప్పనిసరిగా నచ్చుతుందని భావిస్తాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను గనక ప్రోత్సహిస్తే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.